సంవత్సరం ఆఖరికి వచ్చేసాం కదా, ఒక పని చేయండి. మీ పిల్లల్ని దగ్గరకు తీసుకుని ప్రశాంతంగా ఈ ఐదు ప్రశ్నలు అడగండి. క్వశ్చన్ నెంబర్ వన్, ఈ సంవత్సరంలో నీకు బాగా అంటే అత్యంత ఇష్టమైన ఒక జ్ఞాపకం ఏమిటి? అలాగే నీకు బాగా కష్టం కలిగిన, నువ్వు ఫేస్ చేసిన ఒక సంఘటన ఏమిటి? క్వశ్చన్ నెంబర్ టూ, ఈ సంవత్సరంలో నీకు బాగా ఇష్టమైన వ్యక్తి ఎవరు? ఈ సంవత్సరంలో నీకు బాగా కష్టం కలిగించిన వ్యక్తి ఎవరు? ఎవరైనా కావచ్చు, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్, బంధువులు, స్కూల్లో ఎవరైనా కావచ్చు. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఈ సంవత్సరంలో నువ్వు చేసిన పనుల్లో నువ్వు గర్వంగా ఫీల్ అయిన పని ఏంటి? అలాగే ఈ సంవత్సరం నువ్వు చేసిన పనుల్లో నువ్వు షైగా ఫీల్ అయినా, అరే ఇలా చేసి ఉండకూడదే అని నువ్వు బాధపడినా సిగ్గుపడిన పని ఏమిటి? క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఈ సంవత్సరంలో నువ్వు చేసిన ప్రయాణాల్లో నీకు అత్యంత ఇష్టమైన ప్రయాణం ఏమిటి? నువ్వు చూసిన సినిమాల్లో నీకు అత్యంత ఇష్టమైన సినిమా ఏమిటి? నువ్వు చదివిన పుస్తకాల్లో నీకు అత్యంత ఇష్టమైన బుక్ ఏమిటి? అలానే నువ్వు చేసిన ప్రయాణాల్లో నీకు కష్టం కలిగించిన ప్రయాణం ఏమిటి? నువ్వు చూసిన సినిమాల్లో ఈ సినిమా అస్సలు బాలేదనిపించిన సినిమా ఏమిటి? నువ్వు చదివిన పుస్తకాల్లో ఈ బుక్ ఏమిటి ఎంత బోరింగ్గా ఉంది అని అనిపించిన బుక్ ఏమిటి? లాస్ట్ క్వశ్చన్, నెక్స్ట్ ఇయర్ కోసం నీ ఆలోచనలు, లక్ష్యాలు ఏమిటి? అలాగే ఈ ఇయర్లో నువ్వు చేసిన మిస్టేక్స్ నెక్స్ట్ ఇయర్కి పునరావృతం కాకూడదని నువ్వు అనుకుంటున్న ఆ మిస్టేక్స్ ఏమిటి? ఈ ఐదు ప్రశ్నలు అడగండి. వాటి గురించి కేవలం ఎస్ఆర్ నోలు కాకుండా కొంచెం ఎలాబొరేటెడ్గా మాట్లాడండి వాళ్ళతోటి. ఆ తర్వాత ఇవే ప్రశ్నల్ని మిమ్మల్ని మీకుగా కూడా వేసుకోండి, ఒక ఆత్మావలోకనం చేసుకోండి. అప్పుడు ఒక అవుట్పుట్ వస్తుంది బయటికి. ఆ అవుట్పుట్ నెక్స్ట్ ఇయర్ కోసం ఒక డైరెక్షన్ ఇస్తుంది, ఒక పాత్ ఇస్తుంది. ఏమి చేయకూడదు, ఏమి చెయ్యాలి ఫర్ బెటర్ హ్యాపీ లైఫ్ కోసం అనేది వస్తుంది. ట్రై చేసి చూడండి, కమెంట్ రాయండి అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.